తిరుపతి జిల్లా తిరుపతి పట్టణం అంబేద్కర్ భవనం నందు South India AV News MD Shri AV Anand గారిని, సమతా సైనిక్ దళ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ చిరంజీవి గారిని మర్యాదపూర్వకంగా కలిసిన Congress party state SC cell convener Nalla Kadirigalla Shantaiah, Pullampeta Congress party మండల అధ్యక్షులు సింగమల రమేష్, రైల్వే కోడూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కాసాల బాలమురళీకృష్ణ, పెనగలూరు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కొత్తూరు అనిల్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిశారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు శాంతయ్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను ఆచరణలో పెట్టడమే మన ధ్యేయమని, అంబేద్కర్ కలల కన్నా భారత నవనిర్మాణానికి కృషి చేయాలని, ప్రజాస్వామ్య సార్వభౌమ శక్తివంతమైన ఈ దేశం నిర్మాణం కావాలంటే మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు ఐక్యత, సమానత్వం, న్యాయం అనే విలువలతో మన దేశం ముందుకు సాగాలని, దేశం వ్యవసాయ, ఆర్థిక, వైద్య విద్య, ఆరోగ్య, వాణిజ్య, పరిశ్రమల రంగాల్లో ముందుకు వెళ్లాలని, దేశంలోని యువత రాజ్యాంగం కల్పించిన హక్కులను పాటిస్తూ దేశ అభివృద్ధిలో ముందుకు వెళ్లాలన్నారు.